సాంస్కృతిక పోరాట యోధుడు కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి సభ విజయవంతం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించిన POW జిల్లా నాయకులు కామ్రేడ్ పోతనపల్లి కుసుమ. ఈరోజు బొడ్డపాడు గ్రామం అమరవీరుల స్మారక మందిరంలో జరిగిన కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి 56వ వర్ధంతి సభ ఆటపాటలతో ఘనంగా జెండా ఆవిష్కరణలతో నిరంజన్ సాహు, పోతనపల్లి మల్లేశ్వరరాజులచే జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం అమరవీరులకు నివాళి అర్పించారు. ఈ సభకు రాష్ట్రం నలుమూలల నుండి సాంస్కృతిక బృందాలు గానాపానతో ప్రజలకు ఉల్లాసపరిచి చైతన్యపరిచారు. కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి తన రాసిన ప్రతి పాట విశ్వం ఉన్నంత వరకు శాశ్వతమని, ఒక చేతిలో పెన్ను మరో చేతిలో గన్ పట్టి రాష్ట్ర నలుమూలలా తిరిగి ఉర్రూతలూగించిన మహాకళాకారుడు కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి. ఉపాధ్యక్షులు కొర్రాయి నీలకంఠం, రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన Arasavalli Krishna, CPI ML new liberation senior నాయకులు కామ్రేడ్ మదిల మల్లేశ్వరరావు, POW జిల్లా నాయకులు కామ్రేడ్ పోతనపల్లి కుసుమ, జిల్లా కార్యదర్శి కామ్రేడ్ తామడ సన్యాసిరావు, ప్రజాకళా మండలి అధ్యక్షులు కామ్రేడ్ కోటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం మాట్లాడుతున్నాం పాణిగ్రాహి సుబ్బారావు పాణిగ్రాహి 56వ సంస్మరణ సభ కోసం. ఈరోజు ఆ సంస్మరణ స్మరించుకుంటూ వర్తమాన ప్రాసంగిక క్రమాన్ని రూపొందించుకోవడమే మనకున్నటువంటి కర్తవ్యం. ఈ వర్తమాన ప్రాసంగిక కర్తవ్యాల్లో విప్లవకారులందరూ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం పీడితులకి ఎలా భూముల నుండి తరిమివేస్తూ భూ కబ్జాలను చేస్తూ కార్పొరేట్లకి ఊడిగం చేసే ఏవైతే ఈ ఊడిగం చేసే పనులు చేస్తుందో దానిని అందరినీ మనందరము సంఘటితంగా పోరాటాల్సినటువంటి ఈ ప్రాసంగిక వర్తమానంలో మనమందరము భాగస్వాములు అవ్వాలి. కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి దళంలో కామ్రేడ్ నిర్మల, అంకమ్మ, సరస్వతి, కామ్రేడ్ చంద్రక్క, జయక్క మహిళా దళమే ఎక్కువగా ఉండదని కామ్రేడ్ జయక్క మాటల్లో నేను విన్నాను. పాణిగ్రాహి అడుగులు, పాణిగ్రాహి నేర్పించిన బాట ఆ కామ్రేడ్స్కి, మహిళా కామ్రేడ్స్కి చైతన్యం తెచ్చింది. మేము సైతం విప్లవోద్యమానికి ప్రాణమొక్కటి దాన పోస్తాము, మేము సైతం సమితులం అవుతాము అనే కామ్రేడ్ నిర్మలక్క, అంకమ్మ, సరస్వతి, ఉమారావు, రమేష్ చంద్ర సాహు అమరత్వాలు మనకి ఈరోజు ఉన్నాయి. కామ్రేడ్ నిర్మల తన బిడ్డను సైతం ఎక్కడ దళంలో ఉంటూ బిడ్డ అరుపు ఎక్కడ శత్రువునికి కంటపడుతుందో ఆ బిడ్డను కూడా నోరు మూసుకుంటూ ఈ వర్గ సంబంధాన్ని కాపాడుకోవాలి, ఈ పీడితుల పక్షాన పోరాడుతున్న.
మన అన్నలను అక్కలను కాపాడుకొని తన బిడ్డను కూడా త్యాగం చేయడానికి సిద్ధపడుతున్నటువంటి నిర్మలమ్మను మనం చూస్తున్నాం. అలాగే చెల్లూరు రాజం గ్రామంలో చూసినటువంటి అంకమ్మ, అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి సరస్వతక్క బాటలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రయాణం కొనసాగిస్తున్న మేము సైతం విప్లవోద్యమానికి మా వంతు సహకారం అందిస్తున్నటువంటి మహిళా విప్లవ మహిళా సంఘాలు కూడా ఆ బాటలో ప్రయాణించదలుచుకున్నాం. ఈరోజు మతోన్మాద ఫాసిస్ట్ విధానాలు ఎలా ప్రభావం చూపుతున్నాయో ప్రజలపైన మనందరికీ కనిపిస్తూ ఉంది. హిందుత్వం పేరుతో మహిళలను ఎలా అణిచివేస్తున్నారో నిజంగా మనం చూస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్ కానీ, మొన్న తెలిసినటువంటి ఇక్కడ నగ్నంగా ఊరేగించినటువంటి కానీ కనిపిస్తుంది. వాళ్ళని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని దండలేసి ఊరేగిస్తూ ముదిచ్చి ఈరోజు పాలకులు ఏం చేస్తున్నారో, బీజేపీ మతోన్మాద ఫాసిస్ట్ పాలకులు ఏం చేస్తున్నారో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. మిత్రులారా, ఈరోజు మహిళలపై అనేక రకాల హింసలు, మహిళలపై దాడులు ఈరోజు ఏదైతే రామకృష్ణన్న చెప్పాడు, నిన్న కాక మొన్న బాతుపురం సంఘటనలో మనము అమరవీరుల్ని స్మరించుకుంటామంటే జెండాలు పట్టొద్దు అన్నటువంటి ఫాసిస్ట్ ప్రభుత్వంలో మనం ఉన్నాం. ఎర్ర జెండా ఉండితే నేను ఈ ఊరేగింపునివ్వను అన్నటువంటి ప్రభుత్వం పాలకులు మన కంటి ముందు కనిపిస్తున్నారు. అలాంటి సందర్భంలో మనం పాణిగ్రాహి స్మరించుకుంటున్నాం. ఈరోజు మాట్లాడే ప్రశ్నించే గొంతుకులను అణిచివేస్తున్నటువంటి సమయంలో పాణిగ్రాహిని స్మరించుకోవడం అంటే ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవడమే, ప్రశ్నించే ఆలోచనను పెంపొందించుకోవడమే. ఆ ఆలోచన బాటలో మనమందరము ప్రయాణమై ఈ ఏదైతే నిరంకుశ పాలకులకు వ్యతిరేకంగా పాణిగ్రాహి శబ్దం పూనారో ఆ శబ్దాన్ని ముందుకు తీసుకోవడమే ఆ అమరులున్న ఆ వారసత్వాన్ని కొనసాగించడం అంటే అమరుల ఆశయాలను కొనసాగించడమే. నిజంగా ఈ రోజు మాట్లాడుతూ ఈ వేదిక ఇంతమంది ఇచ్చేస్తున్నటువంటి మిత్రులందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజాకళా మండలికి ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ పాణిగ్రాహి, జోహార్ కామ్రేడ్ నిర్మల, జోహార్ కామ్రేడ్ అంకమ్మ, జోహార్ కామ్రేడ్ సరస్వతి, జోహార్ కామ్రేడ్ రమేష్ చంద్ర సాహు, జోహార్ కామ్రేడ్ సెల్లూరు ఉమారావు, జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు జోహార్.